అతి త్వరలో alluri sitaramaraju airport, bhogapuram airport అండి. 3.8 కిలోమీటర్ల అతిపెద్ద రన్వేతో దేశంలోనే అధునాతనమైన అల్లూరి సీతారామరాజు ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు 85% పైగా పూర్తయ్యాయి. చంద్రబాబు గారి టార్గెట్ ప్రకారం 2026 నాటికి ప్రారంభించే దిశగా పనులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ యొక్క అల్లూరి సీతారామరాజు భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తయితే కనుక ఉత్తరాంధ్ర ప్రజలకి, వ్యాపారస్తులకు కానీ, ఇతరత్ర ఎన్ఆర్ఐలకు కానీ ఎంతో మేలు జరుగుతుందని చెప్తా ఉన్నారు. మొత్తానికి భోగాపురం ఎయిర్పోర్టు గతం చంద్రబాబు నాయుడు కాలంలో స్థాపించినప్పటికీ, జగన్మోహన్ రెడ్డి హయాంలో పలచగా పని జరిగినప్పటికీ, ఇప్పుడైతే విపరీతమైన వేగవంతంగా పని జరుగుతూ ఉంది. దానికి మన తెలుగుదేశం నాయకుడు రామ్మోహన్ నాయుడు గారు, ఎంపీ గారిని ప్రశంసించక తప్పదు. ఎందుకంటే భోగాపురం ఎయిర్పోర్టు ఆయన నియోజకవర్గానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆయన ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ని సాధించుకొస్తానని అర్థమవుతుంది. ఇక ఒక 4-5 నెలల్లోనే భోగాపురం ఎయిర్పోర్టు రన్వేపై ఆల్రెడీ విమానం ప్రాక్టికల్ జరిగింది. పూర్తి స్థాయిలో 4-5 నెలల లోపలే ఎయిర్పోర్టు ప్రజల అవసరాల కోసం అనుకూలంగా మారుతుందని చెప్తున్నారు. మరి ఈ విషయంలో ఉత్తరాంధ్ర ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.